ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం. ఈ రోజు ఈ వీడియోలో మనం కన్యా రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలేంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ ఇరవై నాలుగున వీరి యొక్క దిన ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి, ఈ రోజు దినఫలాల ప్రకారం సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల తరువాత ఒక పెద్ద శుభవార్త అయితే మీరు వింటారు. అయితే ఎటువంటి వార్తను మీరు వింటారు, అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు కనిపిస్తున్నాయి, అలాగే ఈ రాశివారు ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవటానికి చేయవలసినటువంటి దేవతారాధన పరిహారాలేంటి అనే పూర్తి అంశాలన్నీ కూడా ఈ రోజు వీడియోలో మనం వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్లే ముందుగా మాదొక చిన్న రిక్వెస్ట్ అండి. ఇంకా మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే ఇలాంటి అప్డేట్స్ మేము అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనిస్తే ఈ రాశివారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. బంధాలకి అనుబంధాలకి చాలా ఇంపార్టెన్స్ ఇస్తూ ఉంటారు. అలాగే జీవితంలో నిందలు ఆరోపణలు వీరిని ఎంతగా బాధించినా సరే ఆత్మవిశ్వాసాన్ని మాత్రం అస్సలు వదిలిపెట్టరు. ప్రజాకర్షణ స్వభావం ఈ యొక్క రాశి వారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. ప్రజాభిమానానికి సంబంధించినటువంటి విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాలలో ఖచ్చితంగా రాణిస్తారు. ఆర్థిక క్రమశిక్షణను పాటిస్తారు. ఆర్థిక క్రమశిక్షణతో వంశపారంపర్యంగా వచ్చినటువంటి ఆస్తులను నిలబెట్టడానికి, వాటిని అభివృద్ధి పరచుకోవటానికి ఎంతగానో కృషి చేస్తూ ఉంటారు. అలాగే వీరి యొక్క జీవిత గమనాన్ని బట్టి వీరి యొక్క స్వభావాన్ని కూడా మనం అర్థం చేసుకోవచ్చు. పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా వ్యవహరించే స్వభావం ఈ రాశి వారిలో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. ఏదైనా పని మొదలు పెట్టాలి అంటే దాన్ని పూర్తి చేసేంత వరకు కూడా వదిలిపెట్టని పట్టుదల కూడా ఈ యొక్క రాశి వారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. అయితే ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ ఇరవై నాలుగవ తేదీ యొక్క దిన ఫలితాలు ఈ యొక్క రాశి వ్యక్తులకు చూస్తే కనుక సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల తరువాత ఒక పెద్ద వార్తనైతే మీరు వినబోతున్నారు. ఆ వార్త కూడా శుభవార్తే అని తెలుసుకోవాలి. మీ యొక్క వ్యక్తిగత జీవితానికి సంబంధించి కావచ్చు, లేకపోతే కెరీర్కి సంబంధించి కావచ్చు, లేదా కుటుంబ జీవితానికి సంబంధించింది కావచ్చు, ఒక పెద్ద శుభవార్తనైతే ఈ రోజు మీరు వినబోతున్నారు. ఉదాహరణకి కెరీర్ పరంగా మీకు ఏదైనా అవకాశం రావటం, దాని గురించి ఒక న్యూస్ను మీరు వినటం, లేదా వ్యాపారాన్ని ప్రారంభించాలని లోన్ కోసం ప్రయత్నం చేస్తున్నట్లయితే లోన్ శాంక్షన్ అవ్వటం, లేదా మీ కుటుంబ సభ్యులకి ఎవరో ఒకరికి ఏదైనా మంచి ఆఫర్ రావటం కానీ, వివాహం కుదరటం కానీ, ఇలా ఏదో ఒకటి కెరియర్కి సంబంధించి కానీ, కుటుంబానికి సంబంధించి కానీ, మీ యొక్క వ్యక్తిగత జీవితానికి సంబంధించి కానీ ఒక పెద్ద శుభవార్తనైతే ఈ యొక్క రాశి వ్యక్తులు ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ ఇరవై నాలుగవ తేదీన మీ యొక్క దినఫలాల ప్రకారం సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల తరువాత వినే అవకాశాలైతే కనిపిస్తున్నాయి.
అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం కనుక మనం చూసుకున్నట్లయితే చాలా కాలం నుండి ఎవరితో అయితే మీరు మాట్లాడకుండా బాధపడుతున్నారో అటువంటి వారితో మాట్లాడాలని ఉన్న పరిస్థితులు అనుకూలించటం లేదు. కొన్ని అనివార్యాల కారణాల వల్ల వారితో మీరు మాట్లాడలేని పరిస్థితి మీకు ఏర్పడుతుంది. అటువంటి వ్యక్తితో మీరు మాట్లాడాలి అనుకుంటున్నారు, కానీ మీరు మాట్లాడలేకపోతున్నారు, పరిస్థితులు అనుకూలించటం లేదు. అటువంటి వ్యక్తులు మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని పలకరిస్తారు, మీతో చాలా సఖ్యతగా ఉంటారు. ఇది మీకు చాలా ఆత్మ సంతృప్తిని, ఆనందాన్ని ఇచ్చేటటువంటి అంశమనే చెప్పుకోవాలి. అలాగే ఈ రాశివారు ఎవరైతే చాలా కాలం నుండి ఎవరినైనా కలుసుకోవాలి అనుకున్నట్లయితే కనుక, అంటే చిన్ననాటి మిత్రులు కావచ్చు, లేదా ఒకప్పుడు మీకు అత్యంత సన్నిహితంగా ఉండి కొన్ని కారణాల వల్ల విడిపోయినటువంటి వ్యక్తులు కావచ్చు, మీరు చదువుకునే రోజుల్లో మీకు ప్రాణమిత్రులుగా ఉండొచ్చు. ఇలా ఎవరైనా సరే వారితో కలిసి మీరు చాలా రోజులుగా చాలా హ్యాపీగా ప్రయాణం చేశారు. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల వారితో కమ్యూనికేషన్ అనేది మిస్ అయిపోయింది. అటువంటి వ్యక్తులను కలుసుకోవటానికి చాలా రోజులుగా మీరు ప్రయత్నం చేస్తున్నట్లయితే అనుకోకుండా వారి యొక్క అడ్రస్ కానీ ఫోన్ నెంబర్ కానీ మీకు తెలిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. లేదా అనుకోకుండా వారు మీ ముందుకు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే అనుకోకుండా వారు మీకు తారసపడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం ఒక ఫోన్ కాల్ రూపంలో ఒక కొత్త వ్యక్తితో పరిచయం ఏర్పడే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అంటే అన్నోన్ నెంబర్ కావచ్చు, ఒక వ్యక్తి మీ యొక్క లైఫ్లోకి వచ్చే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఆ వ్యక్తితో పరిచయం అనేది దీర్ఘకాలం పాటు మీ యొక్క జీవితంలో ఉండబోతుంది. అంటే కొంతమందితో పరిచయం అనేది చాలా కొద్ది రోజుల్లోనే సమసిపోతుంది. కానీ కొంతమందితో పరిచయం అనేది దీర్ఘకాలం పాటు కొనసాగుతూ ఉంటుంది. అయితే మీ యొక్క లైఫ్లోకి ఈ రోజు ఒక ఫోన్ కాల్ ద్వారా వచ్చేటటువంటి వ్యక్తి మీకు పరిచయం అవుతారు. కాస్త స్నేహంగా మారి దీర్ఘకాలం పాటు ఒక బంధంగా మారే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అంటే అది స్నేహబంధం కావచ్చు, బంధుత్వం కావచ్చు, ఇలా ఏదైనా సరే. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం మీరు అపరిచిత వ్యక్తుల వల్ల మోసపోయే ప్రమాదం కూడా కనిపిస్తుంది. దూర ప్రయాణాలు చేసేవారు తోటి ప్రయాణికుల విషయంలో జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా రాత్రి సమయాల్లో ప్రయాణం చేసేవారు, ట్రైన్లలో ప్రయాణం చేసేవారు, అపరిచిత వ్యక్తులు మీకు ఏదైనా తినటానికి ఆహార పదార్థాలు ఇచ్చినప్పుడు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. అలాగే మీరు వాష్రూమ్కి వెళ్లే సమయంలో కూడా ఒంటరిగా వెళ్ళకండి. మీకు ప్రమాదాలను కొని తెచ్చే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అప్రమత్తత అనేది ఈరోజు చాలా ముఖ్యం. అలాగని మీరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదండి. ఆ పరమశివుని మనసులో ధ్యానించుకోండి. ఖచ్చితంగా మీకు కొంచెం ఉన్నటువంటి ఆ ప్రమాదం నుండి ఆ పరమశివుడు మిమ్మల్ని కాపాడుతాడు. ఈ రోజు దినఫలాల ప్రకారం ఎవరైతే నూతనంగా వస్త్రాలు, ఆభరణాలు లేదా ఏదైనా వాహనాలు కొనుగోలు చేయాలని ఈ మధ్యకాలంలో అనుకుంటున్నారో కానీ పరిస్థితులు అనుకూలించడం లేదో, మీరు వాయిదాలు వేసుకుంటూ వెళ్తున్నారో, అంటే వాయిదా వేసుకుంటూ వెళ్తున్న పనులు ఏవైతే ఉన్నాయో అటువంటివన్నీ కూడా ఈ రోజు దినఫలాల ప్రకారం మీరు ఏదైతే కొనుగోలు చేయాలనుకుంటున్నారో ఆ బంగారపు ఆభరణాలు కావచ్చు, లేదా వెండి ఆభరణాలు కావచ్చు, వాహనాలు కావచ్చు, వస్త్రాలు కావచ్చు, వాటన్నింటినీ కూడా ఈ రోజు కొనుగోలు చేసే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. చాలా కాలంగా ఏదైనా గృహాన్ని కొనుగోలు చేయాలని లేదా ఏదైనా ప్రాపర్టీ ఆస్తిని కొనుగోలు చేయాలని మీ దగ్గర కొంత బడ్జెట్ అయితే ఉంటుంది కదా. ఆ యొక్క బడ్జెట్లో మీకు నచ్చే విధంగా ఏదైనా ప్రాపర్టీ దొరుకుతుందా, ఏదైనా కట్టిన గృహం దొరుకుతుందా అని మీరు ఎదురు చూస్తున్నట్లయితే అనుకోకుండా మధ్యవర్తుల ద్వారా ఒక అడ్రస్ అయితే మీకు దొరకబోతుంది. ఖచ్చితంగా ఒక గృహం కానీ లేదా ప్రాపర్టీ కానీ మీకు లభించే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఈ విధంగా వీరి యొక్క జీవిత ప్రకారం అనుకూల ప్రతికూల ఫలితాలతో మిశ్రమంగా ఈ రోజు గడవబోతుంది. అయితే ఈ రోజు దినఫలాల ప్రకారం వ్యాపారస్తులకి సాధారణమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. వ్యాపార జీవితంలో ఒక మైలురాయిని మీరు అధిగమించటానికి ఈ రోజు ఒక ముందడుగైతే వేయబోతున్నారు. అంటే విజయం వైపు ముందడుగు వేస్తారు. అలాగే ఒక డెసిషన్ని కూడా మీరు తీసుకోబోతున్నారు. మీరు విజయం వైపు దూసుకుని వెళ్ళటానికి మీరు ఈరోజు తీసుకున్న నిర్ణయం మీకు బాగా ఉపయోగపడుతుంది. భాగస్వాములతో ఇదివరకు ఏవైనా విభేదాలు ఉన్నట్లయితే వాటిని పరిష్కరించుకొని మీ యొక్క వ్యాపారాన్ని మీరు అభివృద్ధి పథంలో తీసుకుని వెళ్తారు. భాగస్వాములతో చర్చించి నూతన వ్యాపారాలు కూడా మొదలు పెడతారు. జీవిత భాగస్వామి వల్ల కూడా ఈ రోజు మీకు కలిసి వస్తుందని చెప్పుకోవాలి. ఇక రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ ఇరవై నాలుగవ తేదీ వీరి యొక్క దినఫలాలు వీరికి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల తరువాత ఒక పెద్ద శుభవార్త మీ యొక్క కెరీర్కి సంబంధించి లేదా వ్యక్తిగత జీవితానికి సంబంధించి, కుటుంబానికి సంబంధించి కావచ్చు, శుభవార్తనైతే మీరు వినబోతున్నారు. శివారాధన మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. మీ శక్తి కొలది దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. సో చూశారు కదండి, వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో కన్యా రాశి వారు ఉంటే వారితో షేర్ చేసుకోండి. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే ఇలాంటి వీడియోస్ మేము అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ఓం శ్రీమాత్రే నమః.